Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సతీమణి నారా బ్రాహ్మణి శనివారం మంగళగిరిలో ప్రత్యేకంగా పర్యటించారు. మీడియాకు సైతం పూర్తిస్థాయి సమాచారం లేకుండానే తన పర్యటనలో భాగంగా ఆకస్మికంగా నారా బ్రాహ్మణి ప్రత్యక్షమై స్థానికులను ఆశ్చర్యచకితులను చేశారు. ఈ క్రమంలో మంగళగిరి ఆటోనగర్లో వ్యవసాయాల ప్రారంభోత్సవం అనంతరం బస్టాండ్ సెంటర్లో గల స్త్రీశక్తి కేంద్రాన్ని బ్రాహ్మణి సందర్శించారు. మంగళగిరి నియోజకవర్గంలో మహిళల ఆర్థికాభ్యున్నతి కోసం నారా లోకేష్ ఆరంభించిన స్త్రీశక్తి శిక్షణ కేంద్రాన్ని బ్రాహ్మణి సందర్శించారు. అనుకోని అతిథి ఆగమనంతో అక్కడ శిక్షణ పొందుతున్న మహిళలు ఆనందంతో ఆత్మీయ స్వాగతం పలికారు. శిక్షణ కేంద్రాన్ని ఆసాంతం పరిశీలించిన నారా బ్రాహ్మణి వారితో ముచ్చటించారు. నిర్వాహకులను మరిన్ని వివరాలు అడిగి సంతోషం వ్యక్తం చేశారు నారా బ్రాహ్మణి.
In audio.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని మంగళగిరి టౌన్లో స్త్రీశక్తి కార్యక్రమంలో భాగంగా నడుస్తున్న శిక్షణ మిషన్ శిక్షణా తరగతుల కేంద్రానికి నారా బ్రాహ్మణి గారు విచ్చేయడం జరిగింది. శిక్షణ తీసుకుంటున్న మహిళలు కానివ్వండి, టీచర్స్ అందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు మేడం చూసి. ఒక బాలకృష్ణ గారి కూతురు, అలాగే నారా లోకేష్ బా బాబు గారి భార్య మొట్టమొదటిసారిగా మన కేంద్రానికి విచ్చేయడం, అలాగే అసలు వస్తున్న వస్తున్నారనే ఊహ కూడా అందకుండా మా దగ్గరకు రావడం అనేది వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు మేడం చూడగానే. మా మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఈరోజు నారా లోకేష్ బాబు గారు చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మేడం గారు వచ్చి మహిళల్ని ప్లస్ టీచర్స్ని కూడా ఏం జరుగుతుంది, ఎట్లా నేర్పుతున్నారు అనే ప్రాసెస్ అంతా తెలుసుకున్నారు. ఎట్లా నేర్చుకొని వీళ్ళు నెక్స్ట్ ఏం చేయబోతున్నారో కూడా మేడం తెలుసుకున్నారు. ఎన్ని బ్యాచ్లు నడుస్తున్నాయి, ఎన్ని బ్యాచ్లు ఇప్పటి వరకు కంప్లీట్ అయినాయి, ఇవన్నీ కూడా మేడం అడిగి తెలుసుకున్నారు. స్టూడెంట్స్ని కూడా మీరు ఎలా ఉపాధి పొందుతున్నారు దీని తర్వాత అని కూడా అడిగి అడగడం జరిగింది. మహిళలందరూ కూడా తాము చేస్తున్న మిషన్ ద్వారా చేస్తున్న కార్యక్రమాలన్నింటినీ కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. నేర్చుకున్న విధానాన్ని కూడా మేడం మెచ్చుకోవడం జరిగింది. నేర్పించే విధానం చాలా బాగా నచ్చింది మేడం గారికి.
లోకేష్ బాబు గారు మహిళల కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇంత పెద్ద ఎత్తున మహిళలు ముందుకు వస్తారు, ఇంత పెద్ద ఎత్తున మహిళలు ఉపాధి పొందుతారంటే నాకు కూడా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఎత్తున మహిళలు నేర్చుకొని ఉపాధి పొందుతున్నారంటే రానున్న రోజుల్లో నారా లోకేష్ బాబు గారు మీ అందరి భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా మీ అందరికీ చేయూతను అందిస్తారని మేడం గారు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో మీ మహిళలందరూ కూడా శిక్షణ తీసుకొని తర్వాత ఇంటి నుంచి ఈ మిషన్ నేర్చుకున్న ప్రతి ఒక్క మహిళ కూడా ఏదో ఒక ఉపాధి పొందడానికి, తక్షణమే ఉపాధి పొందాలంటే జూట్ బ్యాగుల ద్వారా కూడా ఉపాధి కల్పిస్తున్నారు నారా లోకేష్ బాబు గారు. ఈ శిక్షణ అయిపోయిన వెంటనే జూట్ బ్యాగులు కనుక రెండు మూడు రోజులు ట్రైనింగ్ తీసుకుంటే అవి ఇంటికి తీసుకెళ్ళి కుట్టుకొని మళ్ళీ తెచ్చి ఇచ్చే బాధ్యతను కూడా జూట్ బ్యాగ్స్ వాళ్ళు కల్పిస్తున్నారు. కాబట్టి వాటి ద్వారా కూడా ఉపాధిని కుట్టు మిషన్ నేర్చుకున్న ప్రతి మహిళ పొందుతున్నారు. నారా బ్రాహ్మణి గారు వచ్చినందుకు ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Thanks a lot. Okay, good luck. మళ్ళీ వస్తాను నేను. ఓకే, ప్రైమ్ ఏరియా కాబట్టి చాలా వరకు okay, all the best everyone. And peer group కూడా ఉంటుంది.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు స్త్రీశక్తి కార్యక్రమాన్ని ప్రారంభించి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. అలాగే లోకేష్ బాబు గారు స్త్రీ స్వయంగా సంపాదించుకోవాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలన్న ఉద్దేశంతో ఈ మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, మహిళలందరూ కూడా స్వయం ఉపాధి కల్పించడం, మహిళలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. నారా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన స్త్రీశక్తి కార్యక్రమం మంగళగిరి టౌను రూరల్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఎనిమిది బ్యాచ్లు రన్ అవుతున్నాయి. అలాగే తాడేపల్లి వచ్చేసి రెండు బ్యాచ్లు, అలాగే దుగ్గిరాల మండలం వచ్చేసి మూడు బ్యాచ్లు, మొత్తం బ్యాచ్కి వచ్చేసి ఎనభై మంది శిక్షణ తీసుకుంటున్నారు. మొత్తం వచ్చేసి మంగళగిరి నియోజకవర్గంలో పదమూడు బ్యాచ్లు ప్రస్తుతానికి మంగళగిరి నియోజకవర్గంలో రన్ అవుతూ ఉన్నాయి. మహిళలందరూ కూడా బ్యాచ్కి వచ్చి ఎనభై మంది శిక్షణ తీసుకొని శిక్షణ పూర్తి చేసుకొని అరవై రోజులు కుట్టు మిషన్ తీసుకొని సర్టిఫికేట్ తీసుకొని ఇంటికి వెళ్తున్నారు. చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు మహిళలందరూ కూడా. పెద్ద ఎత్తున ఇప్పటికీ మూడు వేల మందికి పైగా మహిళలు శిక్షణ పూర్తి చేసి మా కుట్టు మిషన్లు తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. చాలామంది మాకు గతంలో మేము బయటికి వెళ్ళిన గతంలో నేర్చుకున్న వాళ్ళు బ్యాచ్ల వాళ్ళు చాలామంది నేను బయటికి వెళ్ళినప్పుడల్లా మేడం మేడం అని బయ ముందుకొచ్చి మేము ఇలా ఉపాధి పొందుతున్నామండి సార్ ఇచ్చిన మిషన్ వల్ల, మేము వెహికల్ కూడా కొనుక్కున్నాము. నడిచి వెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టుకునే వాళ్ళం ఈ రోజున వెహికల్ కూడా కొనుక్కొని కిస్తీ కట్టుకొని స్వయంగా సంపాదించుకునే సామర్థ్యాన్ని నేను పొందానని ఒక్కొక్క మహిళ చెప్తుంటే, లోకేష్ గారు ఇంతటి అవకాశాన్ని మహిళలకు కల్పించారని మాకు కూడా గర్వంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వాములైనందుకు ఇటువంటి సంక్షేమ పథకాలను అందిస్తున్న నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు.